ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా బద్వేలులో మలేరియాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. Deputy D M H O Vinay Kumar, sub unit అధికారి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఎన్జీఓ హోం నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో medical officer Srinivasulu, medical officer doctor Sarath Chandra, health ఆఫీసర్లు డాక్టర్ బి వెంగయ్య, శివరామిరెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మలేరియా దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి నెల, ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ ప్రపంచ మలేరియా దినోత్సవం భాగంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో, అన్ని దేశాల్లో, అన్ని జిల్లాల యందు, అన్ని తాలూకాల యందు కూడా ఈరోజు ఈ యొక్క ర్యాలీ ర్యాలీగా ప్రదర్శించి ఈ యొక్క ప్రజలను అప్రమత్తం చేసేదానికి ఈ మలేరియా వ్యాధిని రెండు వేల ఇరవై ఏడు కల్లా మన భారతదేశంలో జీరో కేసెస్ కేసెస్ తేవాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతినబూనిన కారణంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ముప్పై కల్లా పూర్తిగా భారతదేశంలో ఈ ఎలిమినేట్ చేయాలి మలేరియా వ్యాధి అనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము నిర్ణయించింది. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసేదానికి మా వైద్య శాఖ తరఫున, వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ ర్యాలీ కార్యక్రమాలు, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మా వైద్య కార్యక్రమం మాట్లాడతాం.
ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్న ప్రతి సంవత్సరము వరల్డ్ మలేరియా డే కండక్ట్ చేస్తున్నాము. ఈ వరల్డ్ మలేరియాలో సర్ రొనాల్డ్ రాస్ గారు మన తెలుగు రాష్ట్రంలోనే ఈ మలేరియాని ఆ, దాని పారాసైట్ని డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది దీనివల్ల ముఖ్యంగా ఆఫ్రికా, ఇండియా దేశాల్లో ఎన్నో ఆ, పూర్వం ఎన్నో చావులు చూసిన రోగం ఇది. అలాంటి రోగాన్ని ఇప్పుడు చాలా కౌంట్ తగ్గించి ఉన్నామంటే రోగంలో ఆ, మలేరియా రోగాన్ని తగ్గించున్నాము. ఇంకా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం లోపల మలేరియా కేసులను సున్నా జీరోకి తీసుకురావాలని మరియు రెండు వేల ముప్పైకి ఎలిమినేషన్ చేయాలని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్రము, తర్వాత భారతదేశ ప్రభుత్వము ఆ, ముఖ్యంగా ఈ దీన్ని తీసుకున్నది, ప్రో ఈ కాన్సెప్ట్ని తీసుకునింది. అందులో ముఖ్యంగా మనకి మన ప్రతి ఏరియాలో ప్రతి ప్రతి రోజు ఎలాంటి కాలువ గుంటలు ఉన్నా కానీ, తర్వాత నీటి నిల్వ ఉన్న ప్రదేశాల్లో కానీ మనము మన ఏఎన్ఎంలు వచ్చి ఫోటో తీసి అది పంచాయత్ సెక్రటరీకి రెఫర్ చేసి అక్కడ నుంచి క్లియర్ చేసి దోమలు రానికుండా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా ఇంకా మనకి ముఖ్యంగా అబేట్ సొల్యూషన్ని ఆ కాలువల్లో వేయడము, దోమలు వృద్ధి చేయడం కాడ అబేట్ సొల్యూషన్ వేస్తున్నారు. తర్వాత ఇండోర్ స్ప్రేయింగ్, ఫాగింగ్ చేస్తున్నాము. ఇంకా ఎక్కువ ఆ, చెరువుల్లో వీటిలలో గంబూజియా ఫిష్ని తీసుకొచ్చి మనము చెరువుల్లో వదిలి ఆ లార్వాలను అన్ని తినే విధంగా చేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఆ, Vector Friday dry day programme. ముఖ్యంగా ఈ ఫ్రైడే డ్రై డే వారానికి ఒక దోమ పుట్టి నెక్స్ట్ అది పిల్లలు పెట్టి పెరగడానికి వారం పడుతుంది కాబట్టి ప్రతి వారంలో ఒక రోజు నీటిని అన్నింటినీ నిలువ ఉన్న నీటిని పడేసి దోమ వృద్ధి కాకుండా చూసుకోవడానికి ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ అనే మహత్తరమైన ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాము. అది ప్రతి వారము మా ఆశా కార్యకర్తలు, మా ఏఎన్ఎంలు మీ ఇంటి దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న నిలువ ఉన్న నీళ్లు, దోమలు వృద్ధి చెందే నీళ్ళని అన్ని పడేసి క్లీ క్లీన్గా పెట్టుకోమని మీకు అవగాహన కల్పిస్తున్నారు. దోమతెరలు వాడండి అని అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి ప్రజలు ఈ దోమలని నివారించడానికి మా వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వం చే చేపడుతున్న ప్రోగ్రాంలో పాల్గొని ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేసి మలేరియాని నిర్మూలిస్తారని ఆశిస్తున్నాను.